Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్ఠ నామములో మీకు శుభములు తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. ప్రియమైన దైవజనులారా, దేవుని సేవకులారా, మీరు మీ కుటుంబాలు, మీ పరిచర్యలు దేవుని మహోన్నతమైన కృపచేత చక్కగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా కొనసాగించబడుతున్నాయని నమ్మి ప్రభును స్తుతిస్తుంటున్నాను. ఈ దినం ఒక ప్రత్యేకమైనటువంటి అంశమును మీ ఎదుటికి తేయడానికి ఇష్టపడుతున్నాను. దర్శనము కలిగిన సేవనేనా అనేటువంటి అంశము కొరకు మనం ఆలోచన చేయబోతున్నాం. ఈ రోజుల్లో దైవ దర్శనం అనేది లేకుండానే దేవుని సేవలో పరుగులెత్తుతున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రతి దైవజనుడు దర్శనము కలిగినటువంటి దైవజనుడిగా ఉండాలి. దేవుని వాక్య భాగములో నుండి ఒక మాట నేను చదివి మీకు వినిపిస్తాను. దేవుని వాక్య భాగములో గలతీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయములో మరి అపోస్తులైన పౌలు రెండో వచనంలో లేదా మొదటి రెండు వచనాల్లో మనం చూస్తే అక్కడ కొన్ని విషయాలు మనం గమనించవచ్చు. అటు పిమ్మట పద్నాలుగు సంవత్సరాలైన తర్వాత నేను తీతును వెంటబెట్టుకొని బర్నబాతో కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్ళి తిని, దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని, మరియు నా ప్రయాసం వ్యర్థమవనేమో లేక వ్యర్థమైపోయినదేమో అని నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను వారికి ప్రత్యేకంగా ఎన్నికైన వారికి విశదపరిచితిని అంటున్నాడు. ఇక్కడ పౌలు మరి దేవుని యొక్క సువార్త వ్యాపకము నిమిత్తము దేవుని పరిచర్యలో ముందుకెళ్తున్నప్పుడు దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని అనే మాట వాడుతున్నాడు. ఇది ప్రతి దైవజనుని విషయంలో చాలా ప్రాముఖ్యమైనది. దేవదర్శనము ప్రకారము నడిపించబడుట అనేది. మీరు ఇంకా అపోస్తుల కార్యములో కూడా మీరు దేవుని వాక్యాన్ని గమనిస్తే చాలా అద్భుతమైన విషయాలు చూస్తాం. అపోస్తులైనటువంటి పౌలు తన సేవా పరిచర్యలో మరొక సందర్భంలోని అనుభవాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఆరో వచనము నుండి, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు పృగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. మూసియ దగ్గరకు వచ్చి బితూనియకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంతటి వారు మూసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి. అప్పుడు మాసిదోనియ దేశస్థుడొకడు నిలిచి, నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్లు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నము చేసితిమి. ఇక్కడ గమనించి చూసినట్లయితే మూసియా, బితూనియా ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. కానీ దేవుని ఆత్మ వారికి అనుమతి ఇవ్వలేదు. మరి ఆ రాత్రి మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి మరి మాసిదోనియకు వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకొనుచున్నట్లుగా రాత్రివేళ పౌలునకు దర్శనం కలిగినట్టుగా చూస్తున్నా. ఆ దర్శన ప్రకారం వారు మాసిదోనియకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించినట్లుగా, దేవుని పరిచర్య జరిగించినట్లు మనం చూస్తాం. ఇక్కడ కూడా మరి అపోస్తులైన పౌలు విషయంలో దర్శనము కలిగెను అనే మాట, గలతీ రెండు రెండులో దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని అనే మాట. ప్రతి సేవకుని జీవితంలో ఇదొక ప్రాముఖ్యమైనటువంటి విషయం. దర్శనము అనేది దేవుని యొక్క చిత్తము యొక్క బయలుపాటు అని చెప్పుకోవచ్చు. ఇంకొక కోణంలో చూస్తే గురి, ఒక గురి కలిగినటువంటి సేవ, దేవుని ఏర్పాటు బయలుపరచబడి దేవుని ఏర్పాటులో నడిపించబడుతున్న పరిచర్య, ఇది మనం కలిగి ఉండాలి. ప్రతి సేవకుడు తప్పకుండా ఈ అనుభవంలో ఉండాలండి. దేవుని వాక్య భాగంలో చూస్తే సామెతలు ఇరవై తొమ్మిది పద్దెనిమిదిలో కూడా చాలా అద్భుతమైనటువంటి మాటను అక్కడ మనం చూస్తాం. సామెతలు ఇరవై తొమ్మిది పద్దెనిమిదిలో దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. Where there is no vision people is perish అని ఇంగ్లీష్లో రాయబడ్డది. కనుక మరి దర్శనము లేని చోట జనులు నశించిపోతారనేది వాస్తవం. దర్శనం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఈ విషయాన్ని మనం బాగా ఆలోచించాలి. నేను సేవ చేస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, దేవుడు సన్నిధిలో చాలా బిజీగా వాడబడుతున్నానని పరిగెత్తడం కాదు. ఒక విజన్తో నువ్వు ముందుకెళ్ళగలిగితే నీ పరిచర్య చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో కొర్నేలిని దర్శించిన దేవుడే పేతురును కూడా దర్శించాడు. పేతురు దర్శనము చూశాడు. ఇద్దరు మనుషులు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు, తడువు చేయకుండా వారితో వెళ్ళమని దేవుని ఆత్మ పేతురును నడిపించాడు. దేవుని యొక్క ఆత్మ బయలుపాటును బట్టి పేతురు కొర్నేలు ఇంటికి రావడం, అక్కడ దేవుని సువార్త ప్రకటించడం, అన్యజనుల మీదకి దేవుని ఆత్మ దిగి రావడం, వారందరూ కూడా బాప్తిస్మం తీసుకొని రక్షించబడడం, ఈ కార్యాలను మనం చూస్తాం. దర్శనము ప్రకారం వెళ్ళినప్పుడు దేవుని యొక్క కార్యాలు జరుగుతాయి. ఆ రిజల్ట్ మనం చూస్తాం, ఆ ఫలాలు చూస్తాం, ఆ జవాబు చూస్తాం. దర్శనం యొక్క ఆ రిజల్ట్స్ చాలా ఉన్నతమైనవిగా ఉంటాయి, ఆ జవాబు గొప్పదిగా ఉంటుంది. దర్శనము ఉన్న వాని సేవ వేరు, మీరు చూడండి. దర్శనము లేని వాని సేవ వేరు.
ఇది మనం చాలా గుర్తుంచుకోవాలి. దర్శనం ఏం చేస్తుంది? నశించుచున్న ఆత్మల యొద్దకు నువ్వు పరిగెత్తేటట్లు చేస్తుంది. క్రీస్తు నామాన్ని ప్రకటించకుండా ఉండలేనటువంటి భారముతో నిన్ను నింపుతుంది. ప్రతి దినం ఆత్మల కొరకైన ఆక్రందన చేసేటట్లు చేస్తుంది. ఉపవాసాలతో లేదా కన్నీటి ప్రార్థనతో నువ్వు నింపబడి అనేక గంటలు దేవుని సన్నిధిలో మోకరించి దేవుని సన్నిధానములో ప్రసవవేదనతో కూడిన ప్రార్థన ద్వారా అనేక ఆత్మలను కనేటట్లుగా దర్శనము నిన్ను ముందుకు నడిపిస్తుంది. దర్శనం లేదనుకోండి, భారం ఉండదు, ప్రయాసపడలేడు. ఆ పరిచర్య కొరకైనటువంటి దప్పిక, తృష్ణ చూడలేము ఆ వ్యక్తి జీవితంలో. కానీ ఒక వ్యక్తి ఒక ప్రాంతము కొరకు, మరి ప్రజల కొరకు, సంఘము కొరకు ఎప్పుడైతే దర్శనమును కలిగి ఉంటాడో ఆ దర్శనమే ఆ వ్యక్తిని ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన పరిచర్య చేయడానికి, ఆయన చిత్తము జరిగించడానికి ఆ దర్శనమే నిలబెడుతుంది. ఈరోజు చాలామంది సేవకులు అస్థిరముగా ఉంటారు. కొన్ని రోజులు ఇక్కడ పరిచర్య చేస్తారు, కొన్ని రోజులు మరొక చోటికి వెళ్ళి పరిచర్య చేస్తారు, మరికొన్ని రోజులు మరో చోటికి వెళ్ళి పరిచర్య చేస్తారు. ఆది అపోస్తులు కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి పరిచర్య చేశారు, అది వేరు. వారు సువార్తను ప్రకటించారు, విశ్వసించిన వారందరినీ ఒక సంఘముగా ఏర్పరిచారు. ఆ సంఘములో శిష్యులను తయారు చేశారు. శిష్యులను సామర్థ్యత కలిగిన వారికి సంఘములను అప్పగించారు. మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ సువార్త ప్రకటించారు. అక్కడ కూడా మరి రక్షించబడిన వారిని సంఘంగా ఏర్పరిచి శిష్యులను సిద్ధపరిచి సామర్థ్యత కలిగిన వారికి వారిని అప్పగించడం జరిగింది. అది రీసైక్లింగ్గా ఆ విధానములో, ఆ క్రమములో ఆ పరిచర్యను కొనసాగించారు. అది వేరు. దేవుని సువార్త వ్యాపకము నిమిత్తం వెళ్ళడం వేరు. కానీ కొంతమంది ప్రతికూలతలను బట్టి అనుకూలతలను వెతుకుతూ వారికి తగినట్లుగా సౌకర్యాలు లేని పరిస్థితుల్లో అటు ఇటు పరుగులెత్తుతూ ఉంటారు. కొన్నిసార్లు దేవుడు మమ్మల్ని ఈ ప్రాంతంలో చేయమన్నాడండి అని అంటారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయి దేవుడు వెళ్ళిపోమన్నాడండి అంటారు. ప్రియులారా, దయచేసి గమనించండి, దేవుని నడిపింపులో జరిగేది వేరు. కానీ తమకు తాముగా దేవుని పేరు చెప్పి దేవుడు నడిపిస్తున్నాడని చెప్పి వారి అనుకూలతను బట్టి వెళుతున్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసినటువంటి దైవజనులు చాలామంది ఉన్నారు. వివాహం చేసుకోవద్దన్నాడు దేవుడు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. దేవుడు ఇదిగో ఈ అమ్మాయిని చూపించి పెళ్లి చేసుకోమన్నాడు, నేను పెళ్లి చేసుకొని దేవుని పరిచయలో ఉంటున్నాను అన్న వాళ్ళు ఉన్నారు.
దేవుడు నన్ను ఇలాగున ఉండమని చెప్పాడు, ప్రతిష్ఠించుకోమన్నాడు, నాజీరు చేసుకోమన్నాడు, నన్ను తెల్లని వస్త్రాలే ధరింప చేసుకోమన్నాడు అన్న వాళ్ళు ఉన్నారు. మళ్ళీ రంగుల బట్టల్లోనికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దేవుడు ఎప్పుడు కూడా అబద్ధం ఆడడంటే వీళ్ళకున్న ఆలోచనలను బట్టి వీళ్ళకున్నటువంటి అనుకూలతలను వెతుకుతూ ఉజ్జీవము కాదు అది, ఉద్రేకముతో ఆవేశముతో తమకు తాముగా ఎవరినో చూసి అనుకరించి మనసంతా అదే తలంపులతో ఉండేసరికి ఏమనిపిస్తుంది? దైవ చిత్తమే, దేవుని నడిపింపు అన్నట్టు ఉంటుంది. నీ ఆలోచనలు బట్టి వచ్చేటువంటి తలంపులు, ఆ నడిపింపు వేరు, దేవుని నుండి కలిగేది వేరు. ఇది మరి గుర్తుంచుకోవాలి. కనుక దైవ చిత్తములో జరిగేది ప్రతిదీ సమాధానకరంగా ఉంటుంది. విశాఖపట్నంలో పరిచర్య చేయడానికి నాకు ఆహ్వానం వచ్చింది, కానీ నేను వెళ్ళలేదు. హైదరాబాద్ లేదా వరంగల్ ప్రాంతాల్లో గొప్ప గొప్ప పట్టణాలు నీ కొరకు ఎదురు చూస్తున్నాయి, నువ్వు ఆ ప్రాంతాన్ని విడిచి పట్టణాల్లోకి వెళ్ళమని చాలామంది దైవజనులు నాతో మాట్లాడారు. కానీ దేవుడు ఒక స్పష్టమైన దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనము యొక్క నెరవేర్పు కొరకు ప్రసవవేదన పడుతున్నాం, కన్నీళ్లు గారుస్తున్నాం, ప్రతికూలతలున్నా సంపూర్ణమైనటువంటి సహకారము ఉండి లేనట్టుగా కనబడుతున్నా, పరిస్థితులు ఏమైనా, సమృద్ధి ఉన్నా లేకపోయినా, వనరులు ఉన్నా లేకపోయినా, ఏ పరిస్థితి ఏదైనా దేవుని చిత్తం చేయాలి, అది దేవుడిచ్చిన బాధ్యత అని దేవుని చిత్తానికి ఆయన ఇచ్చిన దర్శనానికి లోబడి అన్ని విషయాల్లో కొట్టబడి, నలగొట్టబడి, నష్టపోయి, అనేక సార్లు కృంగిపోయే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయి సేవా పునాదులే పెకిలించబడేంత పరిస్థితులు వచ్చిన సందర్భాల్లో కూడా ప్రభు మీద ఆనుకొని ప్రభు వైపు చూస్తే ప్రతి నిందను, ప్రతి అవమానాన్ని భరించి సహించి కూడా ఈరోజు దేవుని చిత్తములో నిలబడుతున్నామంటే ప్రభు ఇచ్చిన దర్శనమును బట్టి మాత్రమే. ఆ దర్శనమే లేకపోతే అస్థిరమైనటువంటి మనస్సు కలిగిన వారమై చంచలత్వముతో నింపబడి మార్గము తప్పి తిరుగుతున్న చుక్కల్లాగా, కాయలు రాలి ఫలము లేని చెట్టులాగా, నిర్జలమైన మేఘములాగా మా నా జీవితము మరి చాలా నష్టకరముగా మార్చబడేది. కానీ ఈరోజు నిలిచి ఉన్నామంటే కేవలము దేవుని దర్శనమును బట్టి మాత్రమే. కనుక దేవుని సేవకులుగా మీరందరూ కూడా మీరు కూడా ఆలోచన చేయండి.
లేవియకాండం ఇరవై ఒకటి పద్దెనిమిదిలో కలంకమును గురించి మాట్లాడుతూ గ్రుడ్డితనము కలంకము అన్నాడు. గ్రుడ్డితనం అనగా దర్శనము లేకపోవుట, దేవుని వాక్య సత్యమును తెలుసుకోగలిగిన మనోనేత్రాలు వెలిగించబడకపోవుట, కన్నులకు వెలుగు కలగకపోవుట. గ్రుడ్డితనము కలంకం అన్నప్పుడు దర్శనము లేని సేవ కూడా దేవుని దృష్టికి యోగ్యమైనది కాదు. నీ ఉన్న ప్రాంతము కొరకు నీకు ఒక విజన్ ఉండాలి. దేవునికి అప్పగించిన సంఘము కొరకు ఒక విజన్ ఉండాలి. దేవుణ్ణి నేను వెంబడిస్తున్నటువంటి శిష్యుల కొరకు, విశ్వాసుల కొరకు ఒక దర్శనం నీకు ఉండాలి. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టే దర్శనం పౌలు కలిగి ఉన్నాడు. ఈరోజు ప్రతి సేవకుడు కూడా అదే దర్శనంతో ఉండాలి. ప్రతి విశ్వాసిని సంపూర్ణతలోనికి నడిపించే ఒక దర్శనం, ప్రతి విశ్వాసిని దేవుని మహిమ ఎదుట నిలబెట్టే దర్శనం. సిగ్గుపడనక్కరలేని పనివారముగా ఆయన మహిమ ఎదుట మనము నిలబడాలి. సువార్త ద్వారా రక్షింపబడిన వారందరిని ఆయన ఎదుట నిలబెట్టేటంతగా మనం వారిని సంపూర్ణతలోనికి నడిపించాలి. ఇది సేవకులకు ఉండవలసిన గొప్ప దర్శనం. ఈరోజు ఆ దర్శనం, ఆ భారం చాలామందిలో లేదు. ఎవరు ఏమైపోయినా, ఎవరు ఏ స్థితిలో ఉండిపోయినా, ఏదేమైపోయినా నాకేంటి అన్నట్లు ఉంటున్నారు. లేదు, ప్రతి ఆత్మ గురించి మనం లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె ఆత్మలను కాయుచున్నామని హెబ్రీ పదమూడు పదిహేడులో ఉంది. కనుక లెక్క అప్ప చెప్పవలసిన మనమే గురి లేని సేవలో, దర్శనము లేని సేవలో నిర్లక్ష్యముగా వ్యవహరిస్తూ మనం ముందుకెళ్తే అది మనకు ఆశీర్వాదము కాదు. యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడనుంది. కనుక దేవునికి ఇచ్చిన పరిచర్య దర్శనము కలిగిన సేవనేనా, దర్శనము లేని సేవన? ఒక్కసారి ఆలోచించండి, పరీక్షించుకోండి. ఇప్పటికైనా మీరు దేవుని సన్నిధిలో మోకరించి కన్నీళ్ళు విడిచి కనిపెట్టి ప్రార్థన చేయండి. నా పట్ల నీ చిత్తం ఏంటి ప్రభా? నన్ను ఏ ప్రజల కొరకు పిలిచావు, ఏ ప్రాంతం కొరకు పిలిచావు, నువ్వు నాకు అప్పగించినటువంటి ఆ ప్రజలను ఏ విధంగా నేను ముందుకు నడిపించాలని ప్రభువును మీరు అడగండి. దేవుడు తప్పకుండా మీతో మాట్లాడతాడు. ఆలోచించండి. మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి పరిచర్య దేవుని చిత్తములో మీరు వెళ్ళి చేస్తున్న పరిచర్యనా, మీ అనుకూలతలను వెతుకుతూ వెళ్ళి చేస్తున్న పరిచర్యనా?
నేను కొన్ని సంవత్సరాలుగా ఎరుగుదును, ఇంచుమించు ఒక ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు సంవత్సరాలుగా ఎరుగుదును ఒక పరిచర్య. ఫలాలు లేవు. ఉన్న ఆత్మలు సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాయి. సేవ అంతా కూడా నిర్జీవమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఒకప్పుడు మందిరము నిండిపోయేంత వచ్చిన జనం ఆ పరిచర్యలో ఇప్పుడు ఐదు ఆరు కుటుంబాలుగా మిగిలిపోయిన పరిస్థితి. ప్రియులారా, ఒక్కసారి ఆలోచన చేద్దాం. మనం ఏదో గుడ్డిగా సేవ చేస్తున్నాం, నేను వెళ్తున్నాను, బర్త్డే కార్యక్రమాలు జరిగిస్తున్నాను, చావు కార్యక్రమాలు జరిగిస్తున్నాను, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, వారానికి ఒక బర్త్డే, వారానికి ఒక వెడ్డింగ్ యానివర్సరీ, వారానికి ఒక special program, house dedication programs, వీటిలో బిజీ అయిపోతున్నాం. అసలు దేవుని పరిచర్యలో ఇది అసలు ఒక భాగము కూడా కాదని చెప్పాలి. వీటిలో బిజీ అయిపోయి చాలా బిజీగా సేవలు వాడబడుతున్నాను అనుకుంటున్నాం. అది కాదు కదా. ప్రభువు మనల్ని పిలిచినది ఎందుకు పిలిచాడు? మనం చేయాల్సిన సేవ ఏంటి? మనం ఏం చేస్తున్నాం? దేవుడిచ్చిన దర్శనం ప్రకారం మనం చేయవలసిన సేవను సరిగ్గా చేయగలుగుతున్నామా లేదా అనేది తప్పకుండా పరీక్షించుకోవాలి. నీ దర్శనము నీదే. దేవుడు ప్రతి దైవజనునికి ఒక దర్శనమునిచ్చి నడిపిస్తున్నప్పుడు ఆ దర్శన ప్రకారం మనం ముందుకెళ్ళాలి. కనుక ఈ విషయాలు గమనించుకోండి. దర్శనము కలిగిన సేవ అయితే సంతోషం. ఒకవేళ దర్శనము గురి లేని సేవగా నీ సేవ కనబడుతున్నట్లయితే ఈ రాత్రి కన్నీళ్లు విడిచి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభు, నా పట్ల, పరిచర్య పట్ల, సంఘం పట్ల, వాక్యమునందు విశ్వాసం ఉంచి వెంబడిస్తున్న ప్రజల పట్ల నీ చిత్తమేంటని అడిగి ప్రభు చిత్త ప్రకారమైనటువంటి సేవలు ముందుకు సాగు. అప్పుడు ఆ సేవ ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు తప్పకుండా పరిచర్యలో ఉండి సూచక్రియలు మహత్కార్యములు జరిగించుట ద్వారా దేవుని వాక్యమును ఆయన స్థిరపరుస్తూ నీ సేవను అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఇంకా ఇలాంటి విషయాలు అనేకమైనవి కలిసి మనం ధ్యానం చేద్దాం, తెలుసుకుందాం, నేర్చుకుందాం. ప్రభు కృప మీకు దయచేయునుగాక. ఒక గొప్ప దర్శనముతో, గొప్ప భారముతో దేవుడు మిమ్మల్ని నింపి ఒక గురి కలిగినటువంటి సేవ చేయడానికి ప్రభు ప్రతి ఒక్క దైవజనునికి సహాయం చేయనుగాక. మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు మాతో పంచుకోండి కామెంట్ రూపంలో. తప్పకుండా ఈ వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే అనేకులకు ఈ వర్తమానం షేర్ చేయండి. అనేకులు ఇలాంటి అనేక విషయాలు తెలుసుకోవడానికి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు వృద్ధాప్యములో పాపం చాలామందికి సంపూర్ణంగా చదువు రానుకున్నప్పటికీ బైబిల్ యొక్క జ్ఞానము మరి పొందలేని పరిస్థితులు ఉన్నప్పటికీ సువార్త చేయాలి, సేవ చేయాలి, ప్రభులో వాడబడాలని ఆ ఆతృతతో ఆసక్తితో పరుగులెత్తుతున్నారు. సంఘానికి సరైన ఉపదేశము కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో నడిపించబడుతుంది. కొన్ని సంఘాలు నడుస్తున్నాయి. అటువంటి సిచ్యువేషన్లో ఉన్న వారికి ఈ వర్తమానాలను మీరు షేర్ చేయండి, వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లేదా మీరు దగ్గరుండి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి, ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. వర్తమానాలు, నూతనమైన వర్తమానాలు మీరు వినడానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. కేవలం దైవజనులను దేవుని వాక్యం వైపు వారి మనసులను త్రిప్పి ఆలోచింపచేసి నా మట్టుకు దేవుడిచ్చిన కృపలో కొందరినైనా ప్రోత్సహించాలనే భారంతో ఉన్నాము గనక ఈ పరిచర్యకు మీ ప్రోత్సాహం కూడా అందించి ప్రార్థన చేయండి. మీరు కూడా దేవుని కృపలో నిలిచి దేవుని పరిచర్యలో ముందుకు నడిపించబడాలని, బలంగా వాడబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దర్శనం ప్రకారం సేవ చేద్దాం, దర్శన ప్రకారమే దేవుని సేవలో ముందుకు సాగుదాం. దర్శనము కలిగిన సేవకులముగా దేవుని చిత్తం చేయుటలో ముందుకు అడుగులేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. Amen. Praise the Lord. God bless you everyone. Amen.